రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాన్ యొక్క అప్డేట్స్ ఇప్పుడు చూద్దామండి. ఈ పెంగల్ తుఫాన్ ప్రస్తుతం శ్రీలంక దాటి మన పాండిచ్చేరికి దరిదాపుల్లోకి వచ్చి ఉందండి. ఇది చిన్నగా తన రూటు మార్చుకొని పాండిచ్చేరి చెన్నై మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. ఈ తీరం దాటే సమయంలో గంటకి వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందండి. దాంతోపాటు మన నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తారీఖుల్లో విశాఖపట్నం వరకు ఈ వర్షాలు విస్తరించే అవకాశం ఉందండి. ఇకపోతే తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పత్తి, మిరప, పొగాకు రైతు సోదరులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పొలాల్లో నీరు నిలబడకుండా చేసుకోవాలండి. ఒకవేళ మిరప పంటలో కానీ, పత్తి పంటలో కానీ, పొగాకు పంటలో కానీ నీళ్లు నిలబడితే ఉరక ప్రభావం ఉండే అవకాశం ఉంది. నీరు నిలబడకుండా ఇప్పుడే వాటికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలండి. ఇక వర్షం వెలిసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ తుఫాను ప్రభావం వచ్చేసరికి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఈ రాత్రి నుంచి కానీ లేదా రేపు ఉదయం నుంచి కానీ వర్షాలు బిగినయ్యే అవకాశం ఉందండి. ప్రస్తుతానికైతే ఈ మూడు ప్రాంతాల్లో పొడిగా ఉంది. ముఖ్యంగా నెల్లూరు డివిజన్లోని గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట ప్రాంతాల్లో అధికంగా భారీ వర్షాలు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కావున ప్రజలు మరియు రైతు సోదరులు తగిన జాగ్రత్తలు తీసుకోగలరు. ప్రస్తుతం నెల్లూరు జిల్లా అంతటా వరి నాట్లు కొనసాగుతున్నాయండి. వరి నాట్లు వేసిన తర్వాత నీళ్లు నిలబడితే చాలా కష్టంగా ఉంటుంది. నారు అతికి వరి బతకటం అనేది కష్టంగా ఉంటుందండి. నీరు నిలబడితే నీరు నిలబడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోగలరని రైతు సోదరులకి విజ్ఞప్తి. మరో మంచి వీడియోతో, మరో ఈ సైక్లోన్ యొక్క అప్డేట్స్తో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.